వరంగల్ తూర్పు 35వ డివిజన్ శ్రీ శివనగర్ లో స్వాతంత్ర దినోత్సవం 15 ఆగస్టు సందర్భంగా కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ జెండా ఆవిష్కరణ చేశారు.
జాతీయ పతాక ఆవిష్కరణ స్థానిక కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ గారు ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఏమైంది, పంపించాం.
రాజా మామ, కొంచెం వెనక జరగండి. కొంచెం వెనక జరగండి అందరు వాళ్ళు. మీరు కూడా ఇట్లా వెనక జరగండి అందరు వాళ్ళు.
ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాయే, తవ శుభ ఆశిష మాయే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत की, स्वतंत्र भारत की, महात्मा गांधी की, महात्मा गांधी की।
భగత్ సింగ్ కి అదానాల మీరు.
అంబేద్కర్ కి జై, బిఆర్ అంబేద్కర్ కి జై.
ఇట్లా చూసుకుంటారమ్మా మీరు. జిల్లా
అన్న.
వాయిస్ ఇక్కడ రా. శివ, రాజా, మధు.
వస్తాను, అటే వస్తాను. వస్తాను, 2 నిమిషాలు పక్కనే ఉన్నా, వస్తాను, ఉండండి.
ఈరోజు 35వ డివిజన్లో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ప్రాంతంలో జెండావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, అట్లాగే పిసిసి కార్యదర్శి కొత్తపల్లి సీనన్న గారికి, డివిజన్ అధ్యక్షులు రేణుపుల్ల శివ గారికి, మిగతా నాయకత్వం అందరికీ, ఆర్పీలకు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మరి స్వతంత్ర పోరాటంలో ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే ఈరోజు మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ స్వతంత్ర ఫలాలు అందరికీ సమానంగా వర్తింపజేయాలని ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఇలా బడుగు బలహీన వర్గాలకు కిందికి చేరే విధంగా ఈరోజు మన యొక్క రాజ్యాంగాన్ని పొందపరిచింది గౌరవనీయుల డాక్టర్ సాబ్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాగే దానికి అనుగుణంగానే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాలించే ఎవరైనా కూడా రాజ్యాంగాన్ని అనుసరించే కూడా పనిచేస్తారు కాబట్టి మరి స్వాతంత్రం వచ్చుడు అనేది చాలా ఒక.